ప్రెగ్నెంట్ అయిన కావ్య రాజ్ అడ్డంగా దొరికిపోయిన రుద్రాణి ఆనందంలో అపర్ణ సుభాష్ షాక్లో రాహుల్ అనామిక. ఇంతకు ఏం జరిగింది? కావ్య ప్రెగ్నెంట్ అయితే రుద్రాణి రాజుకు అడ్డంగా దొరికిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య రాజుని ఒక్కటి చేయడానికి ఇందిరాదేవి మంచి ప్లాన్ చేస్తుంది. ప్లాన్ ప్రకారమే అందరూ వర్కౌట్ చేసి మొత్తానికి కావ్యరాజుని వాళ్ళ బెడ్రూమ్ని కాస్త శోభనం గదిలా తయారు చేశామని చెప్పి చక్కగా లోపలికి పంపేశారు. లోపలికి వెళ్ళి లైట్ లైట్ వేసి చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. బట్ తొందరగానే ఇద్దరూ ఒక్కటైపోయారు. ఇక అలా ఇద్దరూ కూడా వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభించేసేసిన తర్వాత ఇక ఇంట్లో అంతా కూడా చాలా హ్యాపీగా నడుస్తూ ఉంటుంది. కంపెనీ వర్క్స్లో రాజ్ బిజీగా ఉంటాడు. ఇక దాంతోపాటు ఇట్నుంచి రాజ్తో పాటు అట్నుంచి కావ్య కూడా ఇంటి పనులు ఇంకా అటు ఆఫీస్ పనులు చూసుకుంటూ చాలా బిజీగా ఇటు పక్క నుంచి ఒక పక్క పిల్లాడు వీడిని కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇక ఇలా ఉండగా అపర్ణ ఇదంతా చూసి కావ్య చాలా స్ట్రగుల్ అవుతుంది అత్తయ్య అని చెప్పని అంటుంది. నిజమే, అంత పని ఒక్క ఆడపిల్ల ఎలా చేస్తుంది? ఉదయమే లేచి అందరికీ టీ టిఫిన్స్ చేస్తుంది. ఆ తర్వాత రాజును ఆఫీస్కి పంపిస్తుంది. ఆ వెంటనే పిల్లాడి దగ్గరికి పరిగెడుతుంది. వాడి పనులన్నీ చూసుకుని మళ్ళీ పది గంటల కల్లా ఇక్కడ వంట పనులు మొదలు పెడుతుంది. వంట ప్రిపేర్ చేయడానికి వచ్చేస్తూ ఉంటుంది. వంట అంతా అయిపోయిన తర్వాత ఇక అప్పుడు బాబుకి పాలు పట్టించి పడుకోబెడుతుంది కదా, వాడు లేచి ఏడుస్తూ ఉంటే గబగబా వాడికి ఉగ్గు తీసుకెళ్తుంది. ఇదంతా కూడా ఒక మరమనిషిలాగా ఒక టైం టేబుల్ లాగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. అంతా అయిపోయి మధ్యాహ్నం భోజనానికి రాజు వచ్చి భోంచేశాక తను కూడా భోంచేస్తుంది. ఆ తర్వాత గదిలోకి వెళ్ళి ఇక ఆ రోజు అలా నడుం వాల్చుతుంది. చేతికి జెండు బామ్ రాసుకుని నడుం మీద స్లైట్గా తను ఇలా రబ్ చేసుకుంటూ ఉండగా అప్పుడు వస్తుంది అపర్ణ గదిలోకి. ఎవరు అని చెప్పి చూసి వెనక్కి తిరిగి చూసేసరికి అపర్ణ, అత్తయ్య గారు మీరా, రండి అని చెప్పనంటూ చెయ్యి నడుం మీద నుంచి తీస్తూ ఉంటే, ఏంటి నడుం నొప్పిగా ఉందా అని చెప్పని అంటుంది. ఆ అది ఈ మధ్యనే అత్తయ్య గారు, ఇదివరకు అంతేమీ లేదు, ఇప్పుడే కొంచెం అనగానే, ఇప్పుడు మరి బాబు పని కూడా యాడ్ అయింది కదా, దాంతోపాటు మీరు కూడా మీ జీవితాన్ని మొదలుపెట్టారు, నువ్విక బలంగా ఉండాలి, నువ్వు కూడా తల్లి అవుతావు, మరప్పుడు ఇలాగే మరమనిషిలా తిరుగుతావా, మరమనిషిలా చేయగలుగుతావా, ఆలోచించి చూడు. కాబట్టి నేను ఒకటి అనుకుంటున్నాను, అనామికకి వంట నేర్పించు అనగానే, అత్తయ్య గారు ఇంట్లో అందరూ ఇబ్బంది పడతారండి, ఎందుకు వచ్చింది చెప్పండి అని చెప్పని అంటుంది.
అయితే మరి శాంతని కేవలం నీతో పాటు నీ వెనకే ఉండేలాగా నువ్వు జస్ట్ పై పై పనులు చూసుకునేలా మాట్లాడి పెడతాను. దా దాంతోపాటు మరో పనమ్మాయిని పెట్టి ఇక అంట్లకి వాషింగ్ సెక్షన్కి అంతా తన్ని పెడతాను అంటుంది. ఇంకొక మనిషి పెరగడం తప్ప పనేమీ తగ్గదు కదా అత్తయ్య గారు, పర్వాలేదులేండి చేస్తానంటే నేను అదే అంటున్నాను కావ్య, రేపో మాపో నీ కడుపు పండి మా మనవడు మనవరాలు వస్తారు, అప్పుడు ఏంటి పరిస్థితి? ఇలాగే నువ్వు అలవాటు చేసేస్తే అందరూ నీకే అలవాటు పడిపోతారు. నెలలు నిండుతున్నా కూడా నువ్వు చాకరీ చేయటమే. ఆ రుద్రాణి ఇటు స్పూన్ తీసి అటు పెట్టదు. ఆ అనామిక తిన్న కంచం తీయటానికి కూడా బద్ధకంతో చచ్చిపోతుంది. ధాన్యలక్ష్మి ఇక ఎప్పుడెప్పుడు వెళ్ళి గదిలో కూర్చుని నగలు చీరలు చూసుకుందామా అనుకుంటుంది తప్ప ఇంటి పని కూడా పట్టట్లేదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పని అంటుంది ఇక అపర్ణ. సరే అత్తయ్య గారు మీ ఇష్టం అని చెప్పి చెప్తుంది. బామ్ ఇటిస్తావా రాస్తాను అంటే, అయ్యో వద్దు అత్తయ్య గారు నేను రాసుకుంటాను, లేకపోతే స్వప్నకుంది కదా తను వస్తుంది, మీరు నాకు సేవలు చేయటం వద్దు అత్తయ్య గారు అనగానే, సరే ఈ సంస్కారంతోనే అందరినీ కట్టిపడేస్తావు అంటూ అపర్ణ కిందికి వెళ్ళిపోతుంది. వెళ్ళి స్వప్న మీ చెల్లెలికి కొంచెం నడుముకి బామ్రాయ్, నేను రాస్తానంటే వద్దంది అంటే, అత్తగారితో సేవలు చేయించుకోవటం అంటే నా వల్ల అవుతుంది కానీ మీ కోడల వల్ల కాదండి అంటూ గబగబా పైకి వెళ్తుంది స్వప్న. ఇక అలా వెళ్ళి, ఏంటే మీ అత్తయ్య నీ నడుముకి బామ్ కూడా రాస్తానంటుంది, బానే కట్టి పడేసావే బాబు అని చెప్పని అనగానే, అది కాదులే అక్క, ఆవిడ అభిమానం ఆవిడ ప్రేమ అంతే అనగానే పైకి కోపం నటించింది కానీ నీ మీద చాలా ప్రేమ పెంచుకుందే మీ అత్త అంటుంది స్వప్న. పోనీలే అక్క, అది ఈరోజు ఉపయోగపడుతోంది కదా, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో చూసావు కదా, ఇందాకే వచ్చి ఇలా అనెళ్ళారు అని చెప్పి చెప్తే, పోన్లేవే బాబు, నిన్నాళ్ళకి నీ కష్టాలు తీరిని, మనకి మంచి రోజులు రాబోతున్నాయి, ఇంకా అప్పు ఒక్కతి సెటిల్ అయిందంటే మా అమ్మకి నాన్నకి ఎటువంటి టెన్షన్ ఉండదు అని అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. సరే అయితే నువ్వు వెళ్ళక్క, నేను వచ్చేస్తాను అని చెప్పని అంటుంది. ఇక స్వప్న వెళ్ళిపోయిన తర్వాత కావ్య కాసేపటి తర్వాత బయటకు వస్తుంది. బయటకు వచ్చాక మెట్లు దిగుతూ ఉండగా ఇంకొక లాస్ట్ రెండు మెట్లున్నాయనగా కావ్య కళ్ళు తిరిగి పడిపోబోతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇంటికి వస్తున్నటువంటి రాజ్ మెట్ల మించి దిగుతూ తను కళ్ళు తిరిగినట్టు తల మీద చేయి పెట్టి పట్టుకునేసరికి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంటాడు. ఒక్కసారిగా కింద పడిపోబోయిన కావ్యని తన చేతులతో ఆపేస్తాడు. ఇక వెంటనే గబగబా కావ్యం తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టేసరికి ఏమైంది అంటే, ఏముంటుంది, బాగా వీక్ అయిపోయింది అత్తయ్య గారు, ఇంట్లో తినేవాళ్లే తప్ప వండేవాళ్ళు ఉన్నారా, సర్దేవాళ్ళు ఉన్నారా, చేసేవాళ్ళు ఉన్నారా, ఒక్క మనిషి చేస్తే తింటూ ఉంటారు అని చెప్పని అనేసరికి, ఏంటి వదినా ఇక మరీ అంతిదిగా మాట్లాడుతున్నావు మనుషుల్ని అని చెప్పనంటే, తినడానికి తప్ప దేనికి పుట్టారమ్మా మీరు, ఆడవాళ్లు కాదా, కనీసం వంటగదిలోకి వెళ్ళి కాఫీ కూడా పెట్టుకోరు. కావ్య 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 ఏమన్నా ఇంటి పని మనిషా, ఈ ఇంటి కోడలా, ఏ ధాన్యలక్ష్మి నీ కోడలతో పని చేపించవా అని అంటూ ఉంటే, అక్క అనామిక చేస్తే ఎవరు అనగానే, అవునా అయితే నీ కుటుంబం వరకే అనామిక చేత చేయించుకుని తాగండి, నా కోడలు చేయదు. రుద్రాణి నువ్వు కూడా అంతే, నువ్వే చేసుకుని నీ కోడలికి నీ కొడుక్కి పెట్టుకో.
అని అనేసరికి ఏంటపర్ణ అని చెప్పంటుంది ఇందిరాదేవి. ఏం చేయమంటారు అత్తయ్య గారు, నేను పైకి వెళ్ళేసరికి అది పాపం నడుముకి తనే బామ్ రాసుకుంటోంది. ఆ తర్వాత స్వప్నని పంపించి బామ్ రాయమని చెప్పాను. పొద్దున్నుంచి మరమనిషిలా ఎలా పనిచేస్తుందో మీరే చూస్తున్నారుగా, మరి ఇంత పనిచేస్తే ఏమైపోతుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. దానికి సొల్యూషన్ ఆలోచించావు కదా అనగానే, ఆలోచించాం సరే, మరో సమస్య వస్తే సొల్యూషన్ ఆలోచించటమే కానీ ఇంట్లో వాళ్ళెవరూ దాంట్లో పాలు పంచుకోకపోతే కుటుంబం ఎలా నడుస్తుంది అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. అది నిజమే, ఇకపై డ్యూటీస్ వెయ్యి, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలని చెప్పు. తయారైపోయి మేకప్లు వేసుకొని సోఫాల్లో కూర్చుని కాఫీలు తాగుతూ పేపర్లు చదివితే కుదరదు కదా అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక ఈలోపు కావ్య అలా కూర్చుని ఉండగా రాజ్ డాక్టర్ని పిలవనా అంటాడు. వద్దులేండి అని చెప్పని అంటే సరే అయితే అని రాజ్ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత కాఫీ ఏమన్నా తీసుకురానా అని చెప్పని అంటాడు. మీరు తీసుకురావడం ఏంటి, వద్దు అంటూ కావ్య వంటగదిలోకి వెళ్తుంది. అలా వెళ్ళి కావ్య కాఫీ పెట్టుకుని రాజ్ కోసం తయారు చేస్తూ ఉంటే రాజ్ వచ్చి ఎవ్వరూ చూడట్లేదని వెనక నుంచి వచ్చి కావ్య బుగ్గ మీద ముద్దు పెట్టేస్తాడు. అది కాస్త వెళ్ళి వెళ్ళి ప్రకాశం కంట్లోనే పడుతుంది. ఒరే రాజ్, నువ్విక్కడ ఈ పనులు చేస్తే మీ పిన్ని ఇంకా మీ అమ్మ కూడా మమ్మల్ని అలాగే చేయమని అడుగుతారా బాబు అనగానే ప్రకాశం అంటుంది అపర్ణ. అయ్యో వదిన సారీ సారీ అంటూ, ఒరే కొడుకా జాగ్రత్తరా, మా కళ్ళ ముందు ఇలా చెయ్యకురా అంటూ ఆట పట్టిస్తాడు. పో బాబాయ్ అంటూ రాజ్ పరిగెత్తేస్తాడు. ఇక కాఫీ తీసుకొచ్చి కావ్య ఇచ్చిన తర్వాత కూర్చో అని చెప్పి తను చక్కగా కప్పులో పోసుకుని సాసర్లో పోసుకుని సాసర్ రాజ్ తీసుకుని కప్పు కావ్యకిస్తాడు. ఇక ఇద్దరు అలా కాఫీ షేర్ చేసుకుని తాగుతుంటే అపర్ణ చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. మా అక్కకి ఈ మధ్యన కోడల మీద ప్రేమ ఎక్కువైపోయింది, ఏ పని చేసినా కూడా మురిసిపోవటమే పని అయిపోయింది అని చెప్పని అంటూ ఉంటే ఇక సీరియస్గా చూస్తుంది అపర్ణ. సైలెంట్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక నైట్ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత కావ్య పైకి వెళ్ళిపోతుంది. పడుకునేటప్పుడు కావ్య ఎందుకో బాగా తల తిప్పుతోంది అని చెప్పని అంటుంది. అలా అంటూ వెళ్ళి వామిటింగ్ చేసేసుకుంటుంది. ఇక రాజ్, ఏదో జరిగింది నీకు, అందుకే మధ్య సాయంత్రం చూస్తే సాయంత్రం అలా పడిపోయావు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా అని చెప్పేసేసి ముందు ఆగు డాక్టర్కి కాల్ చేస్తాను, లేకపోతే పద మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి గబగబా కిందికి తీసుకొని వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఈలోపు అపర్ణ వాళ్ళంతా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఎవరూ వద్దు కానీ నేను వెళ్తాను ఆగండి అని స్వప్న కావ్యతో పాటు బయలుదేరుతుంది. రాజ్ కంగారుగా వెళ్లకు, ఇటు పక్కన కడుపుతో ఉన్న పిల్లుంది అంటే అలాగే మమ్మీ అని చెప్పేసేసి ఇక గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అలా తీసుకెళ్లేసరికి అక్కడ డాక్టర్ చెకప్ చేసిన తర్వాత, ఏంటి మిస్టర్ రాజ్ మీ అబ్బాయి అప్పుడే మిమ్మల్ని పరుగులు పెట్టిస్తున్నట్టున్నాడు అనగానే, మా బాబుని తీసుకురాలేదు మేడం, వాడు బాగానే నిద్రపోతున్నాడు అని చెప్పానంటే, ఓ మీ ఆవిడ కనకముందే మీకు బాబున్నాడు అనమాట, నేను చెప్తోంది మీ ఆవిడ కడుపులో ఉన్న బాబు గురించి అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఆనందానికి అవధులుండవు. స్వప్న వెంటనే కంగ్రాట్స్ రాజ్, మొత్తానికి మా చెల్లెలు సంతోషపడిపోతుంది కా అని అనగానే, Thanks Swapna, thanks అని చెప్పి గబగబా కావ్య దగ్గరికి వెళ్తాడు. రా జాగ్రత్తగా రా అని చెప్పి ఇక డాక్టర్తో మాట్లాడి మెడిసిన్స్ అన్ని తీసుకున్న తర్వాత కావ్యని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఇక అపర్ణ దగ్గరకు వచ్చి కావ్య రాజ్ ఇద్దరు కూడా అక్షంతలు చేతిలో పెట్టి ఆశీర్వచనం తీసుకుంటారు. ఒక్కసారిగా అపర్ణ, ఏం జరిగింది నాన్న, హాస్పిటల్లో ఏమన్నారు అని చెప్పని అనగానే, ఇలాగే మమ్మల్ని చల్లగా మీ దీవెనల మధ్యలో మా మధ్యలో ఒక్కొక్కరిని తీసుకొచ్చుకుని హ్యాపీగా ఉండమని చెప్పారు అనగానే, నాకేం అర్థం కాలేదురా అని చెప్పనంటే, మాతో పాటు నువ్వు ఇంకొకరిని కూడా దీవిస్తున్నావు మమ్మీ, మేమిప్పుడు ముగ్గురం కదా అంటాడు. ఏంటి రాజ్, నిజమా నువ్వు చెప్తోంది అంటుంది అపర్ణ. అవును మమ్మీ అంటాడు రాజ్. అలా అనడంతో ఇంట్లో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక్క రుద్రాణి రాహుల్ తప్ప. ఇట్నుంచి అనామిక, ఛ ఇది అనుకున్నంత పని చేసేసింది, ఇది రేపు మాపో వారసుని కంటే ఇక మా పరిస్థితి ఏంటి అని రుద్రాణి అనుకుంటుంది. ఇట్నుంచి అనామిక, ఈవిడగారు వారసుణ్ణి కనేస్తే ఈ ఆస్తి మొత్తం కైవసం చేసుకోవటం ఎలా కుదురుతుంది, ఇకప్పుడు కళ్యాణ్ నా ముఖం కూడా చూడడు, మా అన్నయ్య కొడుకున్నాడు కదా వాడు చాలే అని చెప్పని అంటాడు అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బిడ్డను తీసుకుని వస్తాడు కళ్యాణ్. వీడు తెగేడుస్తున్నాడు వదినా నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి, నువ్వు ఉంటే మాత్రం సైలెంట్ అయిపోతున్నాడు, అసలు నువ్వు వాడిని ఎత్తుకోక్కర్లా, నువ్వు ఇంట్లో ఉన్నావని చెప్పి వాడికి తెలిసిపోతుందో ఏంటో, నువ్వు లేవని తెలుస్తున్నట్టుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక ఆ మాటలతో ఓ నాన్న అని చెప్పి కావ్య ఎత్తుకోబోతుంటే, ఆగు కావ్య, నువ్వేంటి అలా ఎత్తుకుంటున్నావు, వాడు కడుపు మీద తంటి తంతే కనుక ఇబ్బంది అవుతుంది, వాణ్ణి టివ్వు అని అపర్ణ గబగబా ఆ పిల్లాన్ని ఎత్తుకుంటుంది. ఫస్ట్ టైం అపర్ణ వాణ్ణి ఎత్తుకోవడం ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎంతైనా వీడొచ్చిన వేళ విశేషం, ఒక రకంగా అన్నీ మంచే జరుగుతున్నాయి. ఎప్పుడు కలుస్తారా అని చెప్పి ఎదురు చూసిన మీ అమ్మ వాళ్ళ ఎదురు చూపులకి ఒక అర్థం, ఒక ఫలితం దొరికింది. ఇక ఎప్పుడెప్పుడు నానమ్మనవుదామా అని అనుకున్న నాకు ఇదిగో ఈరోజు సంతోషకరమైన వార్త తెలిసింది. ఇప్పుడు వీడు నీకు ముందు కొడుకైనా వచ్చేవాడు ఈ ఇంటి వారసుడు, వాడితో పాటు వీడు కూడా అని చెప్పని అంటుంది అపర్ణ. ఇదంతా కూడా చూస్తూ ఒక్కళ్ళకి ఇద్దరు వారసులు అనమాట. ఇప్పుడు చెప్తా, అసలు కడుపులో ఉన్నవాడిని భూమి మీదకి రానివ్వకుండా చేస్తే, కనీసం కడుపులో పెరగనివ్వకుండా చేస్తే అప్పుడు కదా సంతోషం. ఈ ఇంట్లో ఏడుపులు వినపడుతూ ఉంటాయి, అవి కదా నాకు శ్రవణానందాన్ని ఇస్తాయి అని చెప్పేసి ఇక రుద్రాణి జాగ్రత్తగా కావ్య దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ కావ్య అని చెప్పి చెప్తుంది. Thanks అని చెప్పి అంటుంది రుద్రాణిని చూసి కావ్య. ఇక అందరూ కూడా పడుకుంటారు. ఇవాటి నుంచి వీడిని మా దగ్గరే వేసేయండి, సరేనా, వీడి మీ దగ్గర వద్దు అని అపర్ణ తన గదిలోకి తీసుకెళ్ళిపోతుంది పిల్లాన్ని.
ఇక సుభాష్ లోపల సోఫాలో పడుకుంటూనే ఉంటాడు రోజు. అపర్ణ మాత్రం బాబును వేసుకుని తన మంచం మీద పడుకుంటూ ఉంటుంది. నువ్వు వచ్చి మీ అమ్మని పొట్టలో తన్నావనుకో, అప్పుడు లోపలున్న బుజ్జోడు మీ తమ్ముడు ఇబ్బంది పడతాడు కదా, అందుకే నువ్వు నానమ్మ దగ్గరే ఉండాలి అంటూ రోజు కబుర్లు చెప్తూ ఉంటుంది అపర్ణ. అవన్నీ వింటూ సుభాష్ నిద్రపోతూ ఉండేవాడు. నిద్రపోయిన తర్వాత సుభాష్ దగ్గరికి వెళ్ళి, ఆ ఒక్క తప్పు చేయకపోతే వాడి పక్కన మీరు పడుకుని ఉండేవాళ్ళు కదా అంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక రోజున అపర్ణకి నిద్ర పట్టదు. అటు బాబు నిద్రపోతాడు, ఇటు సుభాష్ నిద్రపోతాడు. కానీ తనకి నిద్ర పట్టదు. ఏదో ఆందోళన, మనసంతా కూడా కంగారుగా ఉంటుంది. ఇక నిదానంగా తలుపు తీసుకుని బయటకు వస్తుంది. తను బయటకు వచ్చిన విషయం ఎవరికీ తెలీదు, ఎందుకంటే అందరూ పడుకునున్నారు. తను రావడం రావడమే డైరెక్ట్గా ఇక కిచెన్ వైపుకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఇక అందరూ కూడా సారీ ఇక పైనుంచి వచ్చే వాళ్ళకి అపర్ణ అక్కడ ఉందనే విషయం తెలియదు. తెలియకపోయేసరికి ఇక వెంటనే అపర్ణ లోపలికి వస్తుంది. సారీ ఇక వెంటనే రుద్రాణి కిందికి దిగి వస్తుంది. ఎవ్వరూ లేరు కదా అని చూసుకుంటుంది. చూసుకుని నిదానంగా బయటికి వెళ్తుంది. ఇదేంటి ఈ టైంలో ఎవరు బయటికి వెళ్తున్నారు అని చెప్పి అపర్ణ నడుచుకుంటూ వెళ్ళి చూసేసరికి అక్కడ రుద్రాణి ఎవరో ఏదో ప్యాకెట్ తీసుకొచ్చి ఇవ్వడం చూస్తుంది. అలా చూసేసరికి రుద్రాణి ఆ ప్యాకెట్ తీసుకుని జాగ్రత్తగా ఎవరికీ కనిపించకుండా చీర చెంగున దాచు సారీ నైటీని మడత పెట్టి దాంట్లో పెట్టుకుని వచ్చేస్తూ ఉంటుంది. అపర్ణ చూస్తుంది, సైలెంట్గా ఊరుకుంటుంది. కనిపించదు అపర్ణ రుద్రానికి. ఆ తర్వాత రుద్రాణి లోపలికి వచ్చేసి చుట్టూ చూసి గడియ పెట్టి పైకి వెళ్ళిపోతుంది. అసలు తను తీసుకొచ్చింది ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసేసి అపర్ణ ఉదయాన్నే లేచిన తర్వాత అర్జెంటుగా రుద్రాణిని అవుట్ హౌస్కి తీసుకెళ్ళండి, ఎందుకంటే అక్కడ పని వాళ్ళు అసలు పని చేయట్లేదు, రుద్రాణి అయితే పర్ఫెక్ట్గా చేయిస్తుంది అని ప్రకాశానికి నువ్వు ఎలా అయినా తీసుకెళ్ళని ముందే చెప్తుంది. దాంతో ప్రకాశం రుద్రాణిని డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అనుకోకుండా కిందికి వచ్చిన తర్వాత తగిలిన పని కాబట్టి తను వెళ్ళిపోతుంది. అప్పుడు అపర్ణ జాగ్రత్తగా రుద్రాణి రూమ్లోకి వెళ్ళి మొత్తం వెతికేసరికి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. ఆ మాత్రలు కాస్త గర్భాన్ని పోగొట్టే మాత్రలు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా కోడలి కోసమో నీ కోడలి కోసమో తెప్పించి చచ్చావు కదే రాక్షసి, చెప్తాను నీ సంగతి, ఇది ఖచ్చితంగా నా కోడలి కోసమే అయి ఉంటాయి అని చెప్పి అనుకుంటూ ఇక రుద్రాణిని వాచ్ చేయటం మొదలు పెడుతుంది అపర్ణ. రుద్రాణి వచ్చిన తర్వాత ఆ టాబ్లెట్స్ జాగ్రత్తగా పొడం చేసి ఇక అందరూ కూడా టీ కాఫీలు తాగుతున్న టైంలో కావ్య కూడా టీ తాగుతుంటే, ఆగాగు, ఏంటి టీ తాగుతున్నావు, నువ్వు ఇప్పుడు తాగాల్సింది పాలు, టీ కాదు అనగానే, ఈ ఇంటి వారసుడి మీద నీకంత ప్రేమ వచ్చిందా అని చెప్పి అంటాడు ప్రకాశం. చిన్నన్నయ్య నువ్వు ఆగుతావా అని చెప్పేసి అనేసరికి ఇక పాలు నేను తీసుకొస్తానాగు అంటూ గబగబా వెళ్ళి పాలు కలుపుతూ ఉంటుంది. మా అత్తకేంటి ఇవాళ ఇంత ప్రేమ పొంగుకొచ్చింది కావ్య మీద అంటూ ఉంటే, ఎప్పుడు మనుషులు ఒకేలా ఉంటారా ఏంటి, ఎన్నిసార్లు ప్రయత్నించినా కావ్య మీద నెగ్గటం నా వల్ల కావట్లేదు కదా అని చెప్పని అంటూ నిదానంగా అందరి దృష్టి తన మాటల మీద ఉండేలా చేసుకుని తన చేతులు మాత్రం జాగ్రత్తగా టాబ్లెట్స్ పొడిని పాలల్లో కలపటం చేస్తుంది. అయితే ఇదంతా అపర్ణ గమనిస్తుంది. ఆ తర్వాత ఇక రుద్రాణి ఆ పాలను తీసుకుని వచ్చి కావ్యకి ఇదిగో తాగు, ఇవి తాగితే బలం కూడా వస్తుంది అని చెప్పని అనేసరికి సరే అయితే అని చెప్పి ఇక కావ్య తీసుకోబోతూ ఉంటే అనామిక ఇంకా రాహుల్ ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు తీసుకుని తాగుతుందా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ తెలుసు ఆ టాబ్లెట్స్ పొడి రుద్రాణి అందులో కలిపింది అని చెప్పి. ఇక దాంతో ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇటు నుంచి ఫ్యామిలీ అంతా కూడా కావ్య పాలు తాగుతుందిలే అనుకుంటారు. అప్పుడు వస్తుంది అపర్ణ, కావ్య ఆ పాలిటివ్ అని చెప్పని అంటుంది. అయ్యో తాగని వదినా, నీకు నేను తీసుకొస్తాను అంటుంది. ఎప్పుడు వెళ్ళని రుద్రాణి వంటగదిలోకి వెళ్ళి తనని బద్ధశత్రువుగా భావించేటటువంటి కావ్యకి పాలు కలుపుకురావడం ఇది విడ్డూరంగా లేదు అత్తయ్య గారు అని అంటే, నాకు అలాగే ఉంది అపర్ణ అని అంటే ఉంటుంది, ఎందుకంటే తను అనుకున్నది చేయాలి అంటే ఈ మాత్రం బిల్డప్ ఇవ్వాలి కదా అంటుంది అపర్ణ. ఏం చేశాను నేను, ఎందుకు వదిన అలా మాట్లాడుతున్నావు, ఎప్పుడు మనిషి ఒకేలా ఉంటారా ఏంటి అని చెప్పాను అనగానే, హా ఒకేలా ఉంటారా ఏంటా, ఇప్పుడు ఒకేలా ఉంటారో రెండులా ఉంటారో చూద్దుగానిగా అనేసి ఈ పాలని నువ్వు రాహుల్కివ్వు అని చెప్పని అంటుంది. రాహుల్కా అని అనగానే ఎస్ రాహుల్కివ్వు ఈ పాలు అని అపర్ణ అంటే షాక్ అయిపోతుంది రుద్రాణి. మమ్మీ మమ్మీ అంటూ ఉంటే పోనీ అనామికకివ్వు అంటుంది. అనామిక అయితే నాకొద్దు నాకొద్దు ఆ పాలు అని చెప్పని అంటుంది. ఏ కావ్య ఇంకా కనీసం చేతిలో కూడా పూర్తిగా తీసుకోలేదు, ఎంగిల్ చేస్తుంది అనుకోవడానికి, కాబట్టి తీసుకుని ఆ పాలు తాగు అంటే వద్దంటీ నాకొద్దత్తయ్యా అంటూ ఉంటుంది. రాహుల్ నాకొద్దు నాకొద్దు అంటూ ఉంటాడు. రుద్రాణిని తాగమంటే రుద్రాణి కూడా వద్దు అంటుంది. స్వప్న నువ్వు తాగుతావా అంటే ఎందుకంటే వీళ్ళు పాలు తాగడానికి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇటువంటి తాగుతాను అని తీసుకుని స్వప్న తాగడానికి తన పెదాల దగ్గర పెట్టుకోబోతూ ఉండగా అపర్ణ గ్లాస్ కొట్టేస్తుంది పక్కకి. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. పిచ్చి మొకందానా, నీ అత్త చేత్తో మంచినీళ్ళు ఇచ్చినా తాగకే, ఎందుకంటే ఇందులో ప్రెగ్నెన్సీ పోవడానికి సంబంధించినటువంటి మాత్రలు కలిపి అవి తీసుకొచ్చి నా కోడలికి ఇస్తోంది రాక్షసి అంటుంది అపర్ణ. షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు వదిన అంటే, స్వప్న వెళ్ళు వంటగదిలో నీకేదైనా పేపర్ దొరుకుతుందేమో చూడు అని అనగానే నిజంగానే పేపరు ఏదైతే రుద్రాణి వాడిందో అది దొరుకుతుంది. ఇక అంతే, షాక్ అయిపోతుంది స్వప్న. అవునా ఆంటీ ఇక్కడ దొరికింది అనగానే, అదే అత్తయ్య ఈవిడ గారి నిర్వాకం, ఏం చేద్దాం చెప్పండి అనగానే, వదిన ఆలోచించకుండా ఆ పాముల గెస్ట్ హౌస్కి పంపించేయి, అసలు ఇది ఇంట్లో ఉండడానికి కూడా అర్హత లేని మనిషి, అసలు కావ్య కన్న కావ్య బిడ్డను కనేసి బిడ్డ పెద్దవాడయ్యే వరకు ఇది రాకూడదు, అక్కడే ఉండాలి అంటాడు ప్రకాశం. చెప్పు రుద్రాణి అని అంటూ ఉండగా ఇక రాజ్ కిందకు వస్తాడు. ఎందుకత్త నీకంత కోపం? ఎందుకు కావ్య అంటే నీకంత కక్ష? ఎందుకు కావ్యనే టార్గెట్ చేస్తున్నావు? నెగ్గలేక? లేకపోతే నెగ్గినా కూడా కావ్య దగ్గర నువ్వు తల వంచుకోవాల్సి వస్తుందనా? ఎందుకంటే నీ నువ్వు నెగ్గడం అనేది ఎప్పుడు న్యాయంగా నీతిగా నిజాయితీగా ఉండదు కదా, అందుకోసమా? అందుకోసమేనా అంటూ రాహుల్ చెంప చెల్లుని పగలగొడతాడు. ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఇది నీకు తగలాల్సిన దెబ్బ, కానీ నీ కొడుకు తగిలింది. ఎందుకంటే ఆడవాళ్ల మీద చేయి చేసుకునే అలవాటు నాకు లేదు కాబట్టి. గెట్ అవుట్, వెళ్ళిపోండి ఇంట్లోంచి అని చెప్పి రాజు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక అపర్ణ సర్లే నాన్న అంటే వద్దు మమ్మీ, లేదా కావ్య నేను వాళ్ళ పుట్టింటికి వెళతాం, తొమ్మిది నెలల పాటు కావ్య అక్కడే ఉంటుంది అనగానే, కావ్య లేకపోతే ఈ ఇంట్లో కనీసం కాకి కూడా నీళ్లు ముట్టదురా, అది ఇంట్లో ఇప్పుడు కావ్య లేకపోతే జరిగే పరిస్థితి, కాబట్టి కావ్యాన్ని మనమే కాచుకుందాం, రుద్రాణినే పంపిద్దాం అని ఇందిరాదేవి అంటుంది. ఇక దాంతో రుద్రాణిని పాముల ఫామ్ హౌస్కి పంపించేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. కావ్య చెప్పిన శుభవార్తకి రుద్రాణి చేసిన పనికి దుగ్గిరాల ఫ్యామిలీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.